చతుర్విధ పురుషార్థాలలో మొదటగా ధర్మాన్ని ఎందుకు ప్రస్తావిస్తారు?
ధర్మ, అర్థ, కామ, మోక్షములు అని నాలుగు పురుషార్థాలు. ముందుగా ధర్మాన్ని ఎందుకు చెప్తారు అంటే, ఇందులో విచిత్రం ఏంటంటే నాలుగు పురుషార్థాల్లో మనం ఆచరించగలిగినవి రెండే, అర్థము కామమే.
ఉమ్, ఉమ్,
మధ్యలో మొదటి ఉన్న ధర్మం విడిగా ఆచరించడం కుదరదు. అర్థముతో కలిపైనా ధర్మం ఉండాలి, కామంతో కలిపైనా ధర్మం ఉండాలి. ఈ రెండింటిని విడిచిపెడితే ధర్మమే ఉంటుంది. ఇంకా ధర్మంగా నడు అంటే ఎలా నడుస్తాడు అంటే సంపాదనలో ధర్మం ఉండాలి, ఖర్చులో ధర్మం ఉండాలి, ఇతరులతో ప్రవర్తించే విషయంలో ధర్మం ఉండాలి, పొందే సుఖాలలో ధర్మం ఉండాలి. ఇవే కదా.
ఉమ్.
కనుక అర్ధకామములను ధర్మంతో అనుబంధింప చెయ్యాలి ఎప్పుడు కూడా. అందుకని ధర్మం ముందు చెప్తారు. ఇంకా ధర్మ అర్ధకామాలు ఈ మూడు మనం ఆచరింపతగినవి, మోక్షం మనం ఆచరింపతగినది కాదు. ఈ మూడు పురుషార్థాలను సక్రమంగా ఆచరిస్తే శరీరం వదిలేసిన తర్వాత మనం పొందగలిగినటువంటిది మాత్రమే మోక్షం.
మోక్ష.
శరీరంతో ఉండగా ఆచరించేవి ఆచరించేవి మూడు, పొందేది మోక్షం.
ఉమ్.
మోక్షాన్ని ఆచరించడం ఉండదు, పొందడమే. ధర్మము, అర్థము, కామము పొందడం ఉండదు, ఆచరించడమే. కాబట్టి అర్ధకామములు రెండే మనకు కావలసినవి. ఈ రెండు ధర్మబద్ధంగా ఉండాలి. ధర్మబద్ధంగా సంపాదించు, ధర్మబద్ధంగా ఖర్చు పెట్టు, ఇది అర్థం. ధర్మబద్ధంగా సుఖమును పొందు, ఇది కామం. అంటే ధర్మసహితమైన అర్థము, ధర్మసహితమైన కామము, ఇవి నీకుంటే నీకు మోక్షం లభిస్తుంది అని చెప్పడం కోసం ముందుగా ధర్మాన్ని పెట్టారు.